Hello everyone, welcome back to my channel Voice of Keerthi. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించాలనుకుంటుంది ఏంటంటే ఒక హెల్తీ అండ్ టేస్టీ కారాన్ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. ఇది ఇడ్లీలోకైనా దోశలోకైనా వేడివేడి అన్నంలోకైనా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అదేంటంటే మునగాకు కారపొడి. మనం దీన్ని ప్రిపేర్ చేసుకుంటూ దీని హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామా? మునగాకు ఇదివరకు ఎక్కడ పడితే అక్కడ దొరికేది, మనకి హెల్త్ బెనిఫిట్స్ అప్పట్లో తెలిసేవి కూడా కాదు. కానీ ఇప్పుడు అవేర్నెస్ పెరిగిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు మునగాకు ఎక్కడ కనపడినా వదిలిపెట్టట్లేదు. పప్పులో ఏంటి, చారులో ఏంటి, మునగాకు పచ్చడి ఏంటి, ఆఖరికి ఎండబెట్టి ఇలా కారం కూడా చేసేసుకుంటున్నారు. సో ఈరోజు కారపొడి కోసం మనం దీన్ని ఇలా ఎండబెట్టుకోవాలి. అండ్ అలాగే కరివేపాకు కూడా తీసుకోవాలి. దీనికోసం మనం కొంచెం ఎండబెట్టైనా తీసుకోవచ్చు, అలాగే పచ్చి కరివేపాకును కూడా మనం ఇందులో యూస్ చేసుకోవచ్చు. పచ్చి కరివేపాకు తీసుకుంటే దాన్ని మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం ఒక బాండిని తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కొన్ని ధనియాలని ఫ్రై చేసుకోవాలి. అలాగే అవి ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక చిటికెడు జీలకర్రను కూడా ఇందులో యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారానికి తగ్గట్టుగా నేను ఒక 10 to 15 ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. సో మీరు కూడా మునగాకుని బట్టి ఆ క్వాంటిటీని బట్టి ఈ ఎండుమిర్చిని అయితే తీసుకోవాలి. ఇలా అన్నీ కలిపి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అవి చల్లారుతున్న ప్రాసెస్లో అదే బాండీలో నూనె లేకుండా మనం కొన్ని నువ్వుల్ని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా పక్కకు తీసుకొని అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఇందాక చెప్పినట్టుగా కరివేపాకును తీసుకొని మనం ఇందులో ఫ్రై చేసుకోవాలి. సో ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకొని కరివేపాకు మాడకుండా నీట్గా ఇలా కొంచెం ఫ్రై స్మెల్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అదే బాండీలో నూనె లేకుండా ఈ మునగాకు డ్రై ఎండబెట్టిన మునగాకు ఏదైతే ఉందో దాన్ని కూడా మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. సో ఎక్కువగా ఫ్రై అవ్వడం వల్ల ఏంటంటే మాడిపోతే కారం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి చూసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత కాసేపు దాన్ని చల్లార పెట్టుకొని మనం చూపిస్తున్నట్టుగా ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మనం మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ వేసుకుంటున్న క్రమంలోనే కొంత చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని రెబ్బల చిన్నుల్లిపాయలను కూడా ఇందులో మనం యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. సో అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ రాక్ సాల్ట్ని అయితే యూస్ చేశాను.
సో వీటన్నిటిని ఫైన్ పౌడర్లో కాకుండా ఇలా కచ్చాపచ్చిగా మనం మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రై చేసుకున్నటువంటి కరివేపాకు అలాగే మునగాకును కూడా ఇందులో యాడ్ చేసుకొని దాన్ని కూడా మనం నీట్గా మిక్సీ వేసుకోవాలి. సో ఫైనల్గా మునగాకు కారం అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ సూపర్గా ఉండడమే కాదు, దీనికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటి అంటే మునగాకు rich in vitamins, minerals and antioxidants. అంతేకాకుండా ఇందులో anti inflammatory properties and medicinal properties కూడా ఉంటాయి. అలాగే ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ ఆకుకూర అనమాట. సో మనకు ఆకుకూర తింటే కంటికి ఎలా మంచిదో ఇది తినడం వల్ల కూడా కంటి సమస్యలకు దూరంగా ఉండొచ్చు. అలాగే మన హెయిర్ అండ్ స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. అలాగే ఏదైనా లివర్కి సంబంధించిన లేదంటే కడుపులో ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా దీన్ని మనం లాంగ్ రన్లో యూస్ చేయడం వల్ల అవి కూడా సాల్వ్ అయిపోతాయి అన్నమాట. ఆల్సో నేను స్టార్టింగ్లో మెన్షన్ చేసినట్లు ఇడ్లీలో కానీ దోశలో కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ కారాన్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని subscribe చేయండి. Thank you for watching.